ఆ రోజు ఆదివారం. రోజు పదిసార్లు పిలవగా పక్క నుంచి మెల్లగా లేచొచ్చే రవి, రాజేష్లు ఇవాళ ఎవరూ లేపకుండానే పొద్దున్నే లేచారు. కప్పుకున్న బ్లాంకెట్ని చక్కగా మడతేసి పెట్టారు. దుప్పటి దులిపి మళ్ళీ పరుపు మీద వేశారు. పుస్తకాల బల్ల దగ్గరికెళ్ళి గబగబా పుస్తకాలన్నీ చక్కగా సర్దిపెట్టి అక్కర్లేని కాగితాలన్నీ తీసిపారేశారు. బాత్రూంలోకి వెళ్ళి టూత్ బ్రష్ మీద పేస్ట్ వేసుకుని పళ్ళు తోముకున్నారు. వీళ్ళని చూసి ఆశ్చర్యపోయింది అరుణిమ. రవికి రాజేష్కి పాలు కలిపి తీసుకెళ్ళింది. గబగబా తాగేసి కింద పడ్డ రెండు పాల చుక్కల్ని తుడిచేసి స్నానానికి వెళ్ళి శుభ్రంగా ఒంటి నిండా సబ్బు పెట్టుకుని తోముకుని స్నానం చేశారు. విప్పిన బట్టలను చిందరవందరగా పడేయకుండా ఒక మూలగా బకెట్లో వేసి తువ్వాలతో ఒళ్ళంతా తడి లేకుండా తుడుచుకున్నారు. ఇస్త్రీ చేసి ఉంచిన బట్టల్ని వేసుకుని తల దువ్వుకుని హాల్లో పడి ఉన్న కిందటి రోజు న్యూస్ పేపర్లన్నింటినీ తీసి పాత పేపర్ల కోసం ఉంచిన బీరువాలో పెట్టి వీళ్ళిద్దరి ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయారు అరుణిమ, ప్రకాష్లు. ఏమైందిరా మీకు ఇవాళ? అసలు మీరేనా? మీలో వేరే ఏదైనా దేవత పరకాయ ప్రవేశం చేసిందా ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది అరుణిమ. ఉండు చెప్తాం అంటూ రవి చుట్టుపక్కల పడ్డ తొట్టుల్లోంచి ఎగిరి వచ్చిన ఎండుటాకుల్ని, చిన్న చిన్న పూరేకుల్ని ఏరి పారేసి చెత్తబుట్టలో వేసొచ్చాడు. ఇంక పట్టలేక చెప్పండ్రా బాబు, మీకు ఇవాళ ఏమైంది అని రాజేష్ చేయి పట్టుకుని అడిగింది అరుణిమ. వాళ్ళ స్నేహితులు వస్తున్నారేమో, లేదా ఏదో కావాలి మన దగ్గర నుంచి, అందుకే ఈ మస్కా తెలుసు కదా, వెన్న పూస్తున్నారు మనకి అన్నాడు ప్రకాష్. అదేం కాదు అన్నాడు రాజేష్. మరి ఇంకేంటి అని అడిగింది అరుణిమ. అన్నయ్య చెప్పేస్తున్నాను, ఇవాల్టి నుంచి ఒక నెల రోజుల వరకు ఇల్లు, ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచి అలా ఉంచినట్టు పెద్దవాళ్ల నుండి సర్టిఫికెట్ తెమ్మంది మా ప్రమీల టీచరు. అలా తెచ్చిన వాళ్లకు సోషల్ స్టడీస్లో ఇరవై మార్కులు కలుపుతారంట, చేతులు ఊపుకుంటూ చెప్పాడు రాజేష్. అంతేకాదు, అలా నెల్లాళ్ళు చేస్తే పరిశుభ్రంగా ఉండడం అలవాటైపోయి ఎప్పుడూ అలాగే శుభ్రంగా ఉంటారట. అలా సంవత్సరం పొడవునా చేసిన వాళ్లకు క్లాస్ చివరిలో బహుమతులు కూడా ఇస్తారంట అని చెప్పాడు రవి. ఎంత మంచి టీచరు, పిల్లలకి పరిశుభ్రత నేర్పించాలంటే ఇలాంటి ప్రణాళికలు ఏవో వెయ్యాలి అంటూ సంతోషపడింది అరుణిమ. అవును, నీకు సగం పని తప్పింది అని నవ్వుతూ చెప్పాడు ప్రకాష్.